హాయ్ అండి అందరికీ. ఈరోజు కింక్ ఎలా క్లీన్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ అయితే బేకింగ్ సోడా, దాంతోపాటు కొంచెం నిమ్మరసం తీసుకోవాలి. బేకింగ్ సోడా క్లీనింగ్కి చాలా యూజ్ అవుతుంది. ఈ రెండింటిని ఒక దాంట్లో వేసుకొని ఏదైనా పాత స్క్రబ్బర్ కానీ బ్రష్ కానీ ఏదైనా ఆ సింక్కి అంతా మనం కలుపుకున్న లిక్విడ్ మొత్తం పట్టించేయాలి. ఆ తర్వాత ఇలా నిమ్మకాయ తొక్కలతో కూడా మనం క్లీన్ చేసుకోవచ్చు. నిమ్మకాయ తొక్కల్లో కొంచెం సాల్ట్ వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఒక టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత కొంచెం ఇలా నేను హ్యాండ్ వాష్తో అయితే క్లీన్ చేసుకుంటున్నాను. హ్యాండ్ వాష్ అనే కాదు, ఏదైనా లిక్విడ్ కానీ సోప్ కానీ సర్ఫ్ కానీ దేంతో అయినా క్లీన్ చేసుకోవచ్చు. నా దగ్గర హ్యాండ్ వాష్ అవైలబుల్లో ఉందని నేను హ్యాండ్ వాష్తో అయితే క్లీన్ చేసుకున్నా. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో. ఇలా చేయడం వల్ల అందులో ఏమైనా జెమ్స్ ఉన్నా కూడా చనిపోతాయి అన్నమాట. చాలా నీట్గా అయిపోయింది చూడండి. అయినా కడిగిన తర్వాత వెంటనే ఇలా వైఫర్తో చేస్తే నీట్గా ఉంటుందన్నమాట. Thanks for watching. మనం కిచెన్లో లైటర్ యూజ్ చేస్తుంటాం కదా, దాన్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తాను. దీనికి కావాల్సింది అయితే ఇంట్లో ఏ పర్ఫ్యూమ్ ఉన్నా పర్లేదు, ఒక పర్ఫ్యూము ఇంకొంచెం కాటన్ తీసుకోవాలి. ఆ పర్ఫ్యూమ్ని ఆ కాటన్ మీద కొంచెం స్ప్రే చేసి ఆ తర్వాత ఆ కాటన్తో ఈ లైటర్ని బాగా రుద్దాలి. ఎక్కడ మరకలు ఉంటే అక్కడ ఇంకొంచెం గట్టిగా రుద్దుతూ క్లీన్ చేసుకోవాలి. ఇలా చేస్తే నీట్గా అయిపోతుంది. చూడండి ఎంత నీట్గా అయిపోయిందో లైటర్ అయితే. బోర్డ్ క్లీన్ చేయడానికి ఒక సింపుల్ టిప్ చెప్పనా? మన ఇంట్లో బేబీ వైప్స్ ఉంటాయి కదా, ఆ బేబీ వైప్స్తో సింపుల్గా క్లీన్ చేసుకోవచ్చు. అది కొంచెం తడిగా ఉంటుంది కాబట్టి ఈజీగా రిమూవ్ అయిపోతుంది ఎలాంటి మరకలైనా. కాబట్టి దీంతో ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. పసుపు మరకలు అలానే ఉండిపోతాయి కదా, అలాంటప్పుడు ఆ పసుపు మరకలు ఎలా తొలగించుకోవాలో నేను చెప్తా చూడండి. ఏం లేదు, సింపుల్గా దీనికోసం అయితే పేస్ట్ యూజ్ చేస్తున్నా నేను. పేస్ట్ మొత్తం ఆ గిన్నెకంతా అప్లై చేయాలి బాగా. పేస్ట్ అంతా అప్లై చేసిన తర్వాత దాన్ని ఆరనివ్వాలి. నైట్ మొత్తం ఇలా పేస్ట్ పెట్టి పక్కకు పెట్టేసినా పర్వాలేదు, లేదంటే డే టైంలో కూడా ఒక టూ త్రీ అవర్స్ ఇలా పెట్టి పక్కకు పెట్టేయచ్చు. ఆ తర్వాత ఒక నిమ్మ చెక్కకైతే ఇలా కొంచెం బేకింగ్ సోడా యాడ్ చేసి దాన్ని బాగా రుద్దాలి. లేదంటే అదే నిమ్మరసం బేకింగ్ సోడా గిన్నెలో వేసుకొని స్క్రబ్బర్తో కూడా రుద్దొచ్చు. అలా చేసినా పర్వాలేదు, కానీ స్క్రబ్బర్ మాత్రం పెట్టంది పోదు. మళ్ళీ స్క్రబ్బర్తో కూడా మనం వాష్ చేసుకోవాలి. ఈ పసుపు మరకలు చాలా మొండిగా ఉంటాయి, అందుకే అది పోవడానికి చాలా టైం పట్టింది నాకైతే. చూడండి ఇప్పుడు ఎంత నీట్గా అయిందో. ఈ విధంగా క్లీన్ చేసుకోవచ్చు. అల్లం ఎలా స్టోర్ చేసుకోవాలో చెప్తాను చూడండి. ఫస్ట్ మనం మార్కెట్లో కొనేటప్పుడు కూడా అది ఫ్రెష్గా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. అది ముందుగానే ముడతలు పడినట్టు కొంచెం ఎండిపోయినట్టున్నా అస్సలు తీసుకోవద్దు. కొంచెం లేతగా ఉన్నవి గట్టిగా ఉన్నవి తీసుకోవాలి మంచివి. స్టోర్ చేయాలనుకునే ముందు అల్లాన్ని బాగా కడగాలి. కొద్దిసేపు నానిన తర్వాత బాగా రుద్ది కడిగితే దాంట్లో ఉన్న మట్టి అంతా పోయి ఇలా నీట్గా అవుతాయి. తర్వాత ఇప్పుడు వాటిలో కొంచెం ఎండిపోయినట్టు కొంచెం వాడిపోయినట్లు ఉంటాయి కదా, ఆ పార్ట్ తీసేయాలి. తీసేసి నీట్గా కడిగిన తర్వాత ఒక క్లాత్లో పెట్టి బాగా తుడవాలి. అందులో ఉన్న వాటర్ మొత్తం పోయేదాకా గట్టిగా తుడిచాలి. లేదంటే కాసేపు ఎండ కారబెట్టినా పర్వాలేదు. తర్వాత తడి మొత్తం పోయింది అనుకున్న తర్వాత ఒక టిష్యూలో పెట్టి ఇలా గ్లాస్ జార్లో పెట్టి క్యాప్ టైట్గా పెట్టి క్లోజ్ చేయాలన్నమాట. ఒకవేళ మన దగ్గర టిష్యూ పేపర్ లేనట్టయితే న్యూస్ పేపర్లో చుట్టి ఇలా గాలి తగిన కంటైనర్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. నాన్న మీరు ఎలా స్టోర్ చేసుకుంటారు? నార్మల్గా అయితే వేరే పాలిథిన్ కవర్స్లో కానీ ప్లాస్టిక్ కవర్స్లో కానీ పెట్టొద్దు. ఇలా పేపర్ బ్యాగ్స్లో పెట్టాలి. పేపర్ బ్యాగ్స్లో పెట్టి క్లోజ్ చేయాలన్నమాట. వేరే ఫ్రూట్స్తో కూడా కలిపి పెట్టొద్దు.
ఒకవేళ వేరే ఫ్రూట్స్తో కలిపి పెడితే అది తొందరగా పాడవుతాయి అనమాట. అందుకే ఇవి స్పెషల్గా పెట్టాలి ఎప్పుడైనా. బ్యాగ్ వాడే వాళ్ళే కాదు, ఇంకేమైనా లెదర్ జాకెట్స్, లెదర్ చెప్పులు అవి ఇవి వాడే వాళ్ళు కూడా ఇలా అందరికీ యూజ్ అయ్యే టిప్పు, మనం హ్యాండ్ బ్యాగ్స్ని వాష్ చేయకూడదు. వాష్ చేస్తే అవి పాడైపోతాయి, అంటే క్లాత్ని బట్టి ఉంటుంది. కాబట్టి ఇలాంటి శానిటైజర్ కానీ లేదంటే హ్యాండ్ వాష్తో కానీ క్లీన్ చేసుకోవాలి. ఇలా క్లీన్ చేయడం వల్ల నీట్గా ఉంటుంది. మిషన్ సోప్ డిస్పెన్సర్ని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపిస్తా. అందరికీ తెలుసు కదా, ఇలా తీయాలి, డైరెక్ట్గా లాగకూడదు, అలా ప్రెస్ చేసి తీయాలి, లేదంటే విరిగిపోతుంది. దీన్ని సరిగా క్లీన్ చేయకపోతే నల్లగా మురికిగా అవుతుంది. అప్పుడప్పుడు ఇలా వాషింగ్ మిషన్ క్లీన్ చేయాలి, లేదంటే రిపేర్లు వస్తాయన్నమాట. అందుకే మనమైతే వాషింగ్ మిషన్ క్లీన్గా ఉంచుకోవాలి. దీనికోసం నేను ఒక టూత్ బ్రష్, ఎనీ లిక్విడ్ ఏదైనా పర్వాలేదు కానీ తక్కువ క్వాంటిటీలో తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవచ్చు. ఇలా ఇలా క్లీన్ చేసుకుంటే చూడండి, నేను ఒక ట్వంటీ డేస్ అయిపోయింది అనుకుంటా క్లీన్ చేయక. ఇది ఒక వీక్లీ వన్స్ కానీ లేదంటే టెన్ డేస్కి ఒకసారి కానీ క్లీన్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల ఇది ఎక్కువ రోజులు మనకు మంచిగా పనిచేస్తుంది అనమాట, రిపేర్లు రాకుండా ఉంటుంది.